Hello friends, welcome to Crazy Royals. నేను మీ ఉమా సునీల్. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ చాపర్ని అయితే నేను మళ్ళీ ఎలా యూస్ చేయాలనేసి ఒకసారి ట్రై చేశాను అనమాట. అది చాలా బాగా పనిచేసింది. థ్రెడ్ కట్ అయిపోతానే మనం లిడ్ ఉంటుంది కదా చాపర్కి, ఆ చాపర్ లిడ్ లిడ్ని ఇలా ఓపెన్ చేసుకుంటే ఇలా ఓపెన్ అవుతుందన్నమాట. ఓపెన్ అయిన తర్వాత అందులో ఉన్న థ్రెడ్ని అంతా రిమూవ్ చేసి కొత్త థ్రెడ్ని అయితే మనము రీప్లేస్ చేసుకోవాలి. నేనైతే మొలతాడు దారం ఉంటుంది కదండి, నల్లది లేకపోతే పచ్చది, మీకు ఏ దారం కన్వీనియంట్గా ఉంటే ఆ దారాన్ని అయితే ఇలా తీసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ వైట్ కలర్ సర్కిల్లా కనిపిస్తుంది, అందులో ఒక చిన్న హోల్ ఉంటుందన్నమాట. ఆ హోల్లో నుంచి థ్రెడ్ని అయితే తీసుకోవాలి. తీసుకొని పైనుంచి నాట్స్ వేసుకోవాలన్నమాట. ముడులు వేసుకుంటే ఆ థ్రెడ్ బయట బయటికి రాకుండా ఉంటుంది. అలాగే ఆ సర్కిల్గా ఉంది కదండి వైట్, దాని రెండు ఆ రెండు మధ్యలో కొంచెం స్పేస్ ఉంటుంది. మనం ఈ థ్రెడ్ని అయితే ఇలా రోల్ చేసుకోవాలి. దాని లోపల two circles two times roll చేసుకొని ఆపోజిట్ థ్రెడ్ ఉంటుంది కదా, మనం నాట్ చేసుకున్నది కాకుండా ఇంకొక ఆపోజిట్ సైడ్ ఆ థ్రెడ్ని మనము ఇంకొక హోల్ నుంచి అయితే బయటికి తీసుకొచ్చుకొని బయట పెట్టుకో బయటికి తెచ్చుకోవాలి చాప్ చేసేటప్పుడు లాగడానికి. తర్వాత ఇలా పెట్టుకొని వాళ్ళు ఇచ్చినవి ఇంకొక వైట్ దాంతో ఇలా క్లోజ్ చేసుకోవాలి. తర్వాత ఆపోజిట్ లిడ్ ఉంటుంది కదండి, అది ఇలా పెట్టుకొని రోల్ చేసుకుంటూ ప్రెస్ చేసుకుంటూ లాక్స్లో అయితే ఫిట్ చేయాలన్నమాట. అంతే, ఇదైతే ఇంకా రెడీ అండి యూస్ చేసుకోవడానికి. టైట్గా ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. కొత్త చాపర్ కొనుక్కునే పని లేకుండా దీన్ని ఇలా ఎప్పుడు థ్రెడ్ తెగిపోతే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. బయట ఉన్న థ్రెడ్ని అయితే ఇలా టై చేసుకోవాలి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.